Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మరొక కొత్త లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. బెండకాయ రైస్ అనమాట. జనరల్గా మనం కర్రీ సపరేట్గా రైస్ సపరేట్గా పెడుతున్నప్పుడు వాళ్ళకి కలుపుకోవడానికి కష్టంగా ఉంటుంది. అండ్ అలా కలుపుకున్న టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా డిఫరెన్స్ కూడా ఉంటుంది. సో తప్పకుండా ఈ బెండకాయ రైస్ని మీ పిల్లలకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. బెండకాయ రైస్ కోసం ఒక రెండు వందల గ్రాముల వరకు బెండకాయలను తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి తడేమీ లేకోకుండా ఖచ్చితంగా తుడుచుకోవాలి. తడుందంటే మళ్ళీ బెండకాయల నుంచి జిగురు వస్తుంది, మళ్ళీ రెసిపీ అంతా కూడా చెడిపోతుంది అనమాట. బెండకాయలు శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కూర ముక్కలు ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోండి. ఇలా బెండకాయలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి ఫ్లేమ్ని హైలో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయొద్దు, ఎందుకంటే ఫస్ట్ ఇందులో జిగురు ఉంటుంది. ఆ జిగురంతా కూడా పోయిన తర్వాత మనం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడే వేస్తే బంక బంక అయిపోయి ఇదంతా కూడా ముద్దలాగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా పొడి పొడిగా రావాలంటే హై ఫ్లేమ్లో కాసేపు ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మనకి బెండకాయ ముక్కలు అనేవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇందులో మనకి జిగురు వస్తుంది, ఆ జిగురంతా పోయి డ్రై అయిన తర్వాత వేసుకోవాలి. పసుపు కూడా మనకి ఆ జిగురు పోగొట్టడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ వెంటనే ఇందులోకి ఈ బెండకాయలకు సరిపడినంత మాత్రమే ఉప్పు వేసుకోండి. రైస్ మొత్తానికి వేయొద్దు. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. వేసి ఒకసారి కలుపుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. వేరొక వైపు ఒక చిన్న పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా సరే సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇది కూర కారం అనమాట. ఇందులోనే మనకి వెల్లుల్లిపాయ వస్తుంది. ఒకవేళ మీరు నార్మల్ కారం వాడుతున్నట్లయితే ఇందులో కొంచెం ధనియాలు అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లి కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే కూర కారం వాడుతున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు రైస్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు ఇందులోనే వేసుకోండి. మొత్తం కలిపేటప్పుడు ఉప్పు కూడా బాగా పడుతుంది రైస్కి. అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీ పొడి. ఒకవేళ మీ దగ్గర పల్లీ పొడి లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్లో కొన్ని పల్లీలు వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒక రెండు మూడు పల్సులు ఇచ్చారంటే చక్కగా ఇలా అయిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో బెండకాయలను కలుపుకుంటూ ఉండండి. చూడండి బాగా షింక్ అయిపోయాయి కూడా బెండకాయలు కూడా ఈ విధంగా చక్కగా ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో సైడ్కి బెండకాయలు పెట్టేసేసుకుని మరొక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. రైస్ కాబట్టి కొద్దిగా నూనె పడుతుంది. ఇలా నూనె వేసుకుని కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే కొన్ని జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు అనేది కంప్లీట్లీ ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని అలా చీల్చుకుని వేసుకుని ఈ తాలింపుని కాస్త ఫ్రై అవనివ్వండి. ఇది కొద్దిగా అలా ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్లో చక్కగా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి చల్లారి పెట్టుకున్న రెండు కప్పుల వరకు రైస్ వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి కూడా వేసుకోండి. మీ పిల్లలు కొంచెం స్పైస్ ఇష్టపడే వాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కాస్త తగ్గించి వేసుకోండి. నేను చూపించిన క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం వేసేసి ఒకసారి కలిసేట్లు కలుపుకున్నారంటే ఎంతో రుచిగా tasty గా ఉండే మన బెండకాయ రైస్ అయితే రెడీ అయిపోతుంది. మార్నింగ్ హడావిడి కూడా ఉండదన్నమాట, సింపుల్గా చేసేసేయచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేశారంటే ఎంతో రుచిగా కమ్మగా ఉండే బెండకాయ రైస్ రెడీ. చూసారు కదా, చాలా సింపుల్గా బెండకాయ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.